నేను నీ పేరుని ఇచ్చేసినప్పుడు మరి నువ్వు కూడా ప్రాక్టీస్కి రావాలి కదా అని యష్ అనగానే, ఏంటి యష్ నా పేరు మీరు ఇవ్వడం ఏంటి? నేను ఆల్రెడీ పేరు కూడా ఇవ్వలేదు కదా, నేను ఆల్రెడీ నీ పేరుని ఇచ్చేశాను, ఇక పద ప్రాక్టీస్కి వెళ్దాం, అందరూ పార్టిసిపేట్ చేసినప్పుడు నువ్వు కూడా పార్టిసిపేట్ చేయాలి కదా, అందుకే నేను అలా చేశాను. సరే ఇక నువ్వేం మాట్లాడకుండా ప్రాక్టీస్కి పద వెళ్దాం, రేపు అసలే మన రిహార్సల్స్ ఏం చేశామో ఆ సార్ చూస్తానని చెప్పారు కదా రంగమార్తండ సార్, సో మన డెమో చూస్తే మనల్ని సెలెక్ట్ చేస్తారు. స్టూడియోకి వెళ్తే మనం ఆలస్యం చేయకుండా త్వరగా ప్రాక్టీస్ చేయాలి, పద మయూరి అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే తనకు తెలియకుండా నువ్వు అలా ఇలా పేరిస్తావో అని కోపంగా అడుగుతూ ఉంటాడు ప్రేమ్. అంటే సార్ తనలో ఒక నటన ఉంది సార్, దాన్ని కూడా వెనక్కి తీయాలని నేను మయూరి గారి పేరిచ్చాను. సరే నువ్వు వెళ్ళు, తను వస్తుంది, నీకే చెప్పేది, వెళ్ళు యష్ అని అనగానే సరే సార్ అని అంటూ వెంటనే ఇక యష్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. చ చేతికొచ్చిన అవకాశాన్ని ఎప్పుడు ఇలాగే చేస్తున్నాడు అనే విధంగా మనసులో అనుకుంటూ యష్ వెళ్ళిపోతూ ఉంటే, ఏమైంది చామ్ అలా ఉన్నావేంటి? నాకు ఏమొచ్చు డ్రైవర్ బాబు, నాకేమీ రాదు కదా, ఈ యష్ ఏమో నా పేరు ఇచ్చానని అంటున్నాడు, ఎలా అని ఆలోచిస్తున్నాను. ఏముంది, నువ్వు చెయ్యాలి అని అనుకున్నప్పుడు నీలో తపన ఉంటే ఏదైనా సరే నువ్వు గెలుస్తావు. ఇది కూడా ఓసారి నువ్వు ప్రయత్నించి చూడు, నీకే అర్థమవుతుంది కదా, ఏమంటావు చామ్ అని అనగానే అప్పుడు వెంటనే అలానే చూస్తూ ఉండిపోతుంది. సరే డ్రైవర్ బాబు, ఇక మీరు చెప్పారు కదా ప్రయత్నిస్తాను, ప్రయత్నిస్తే ఏదైనా గెలవదంటూ ఏది ఉండదు కదా అని విధంగా అనగానే ఇక వెంటనే ప్రేమ్ అలానే ప్రేమగా చూస్తూ ఉండిపోతాడు. ఇక కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం రంగమార్తాండ స్టూడియోకి అందరూ వెళ్తారు. ఇక అందరూ రిహార్సల్స్ చేసుకొని అందరూ వెళ్తూ ఉంటే చామంతి రాకను చూసిన రీషా, ఇదేంటి దీని పేరు కూడా ఇవ్వలేదు కదా, నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పేది కదా, ఇప్పుడు అలా ఎలా వస్తుంది, అయినా దీనికి ఏమొచ్చని వస్తుంది, అదేనే నాకు కూడా అర్థం కావట్లేదు, ఏదో జరుగుతుందని ఏదో కొడుతుందని అనిపిస్తుంది, ఏంటి ఏం కొట్టేది నాకు కూడా ఏం తెలియట్లేదు, ఏం అర్థం కావట్లేదు అని నిషా కోపంగా అంటూ ఉంటుంది. కానీ అది మాత్రం ఎక్కడ పార్టిసిపేట్ చేయడానికి వీల్లేదు, మనమే హైలైట్ కావాలి, ముఖ్యంగా నేనే అవ్వాలి అనే విధంగా నిషా అంటూ ఉంటుంది. నేను దాన్ని అందరి ముందు ఎలా అగౌరవపరుస్తానో చూడండి అనే విధంగా అంటూ నిషా వెంటనే లేచి నిలబడి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అదే సమయానికి పేర్స్ అన్ని కూడా ఇస్తారు. అంతలో చామంతిని చూసి, అమ్మా నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పావు కదా, కానీ నాకు తెలియకుండానే యష్ గారు నా పేరుని ఇచ్చారు. అవునా, సరే అమ్మా, రోమియో జూ జూలియట్గా నాకు ఒక ఇద్దరు మెయిన్ క్యారెక్టర్స్ కావాలి, ఎవరు బాగా చేస్తారో వాళ్ళను మాత్రమే నేను సెలెక్ట్ చేస్తాను. అమ్మ నిషా వెళ్ళి కూర్చో అమ్మా అని అనగానే వెంటనే వెళ్ళి కూర్చుంటుంది. ఇక అందరు కూడా తన పర్ఫార్మెన్సెస్ని చూపిస్తూ ఉంటారు. రంగమార్తాండాకు ఒక్కరి పర్ఫార్మెన్స్ కూడా నచ్చదు. ఏంటమ్మా ఒక్కరు కూడా తెలుగుని స్పష్టంగా మాట్లాడలేకపోతున్నారు, అందరూ ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నారు, ఇక్కడ అసలు తెలుగు మాట్లాడేవారే లేదా అని రంగమార్తాండ అనగానే, నాకు స్పష్టంగా తెలుగు వచ్చు సార్, నేను నాకు ఒక్కసారి ఛాన్స్ ఇచ్చి చూడండి అని చామంతి చెప్పగానే, ఏంటమ్మా నువ్వు తెలుగులో స్పష్టంగా మాట్లాడగలవా? అయితే ఇదిగో అమ్మా ఇదే స్క్రిప్ట్ రోమియో జూలియట్ది, ఇది ముఖ్యంగా ఇది మెయిన్ స్కిట్ కాబోతుంది, అందుకే వీళ్ళపై నేను కాస్త శ్రద్ధ ఎక్కువ పెట్టడం జరిగింది. వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉండాలంటే చాలా అద్భుతంగా ప్రదర్శన ఇవ్వాలి, ముఖ్యంగా తెలుగు తెలుగు వచ్చి ఉండాలి, ఆంగ్ల భాష ఒకే ఒక్కసారి చూడండి సార్ నన్ను అని విధంగా అంటూ వెంటనే స్క్రిప్ట్ చూసుకొని స్టేజీపై ఎక్కుతుంది. ఏంటి నీకు తెలుగొచ్చా? నువ్వింటి పనిదానివి, నీకేమొచ్చు? ఇంటి పని వాళ్ళైతేనేనా స్క్రిప్ట్లు చేయటానికి? ఏ కళకు ఏది సాటి రాదమ్మా అని అనగానే నిష కోపంగా చూస్తూ ఉంటుంది. అంటే అది కాదు సార్, ఇంట్లో బోళ్ళు బొచ్చలు తోముకుంటూ ఉండేదానికి అంత పెత్తనం ఎందుకు ఇవ్వటం అని అంటున్నాను. ఇంకా వేరే వాళ్ళు ఉంటారు కదా, కానీ ఇక్కడ ఇంత పెద్ద పెద్ద వాళ్ళున్నా కూడా ఎవరు కూడా స్పష్టంగా మాట్లాడలేదు. తను ఒకతే స్పష్టంగా మాట్లాడగలిగింది. తన పర్ఫార్మెన్స్ చూస్తే కూడా నీకే అర్థమవుతుంది అని విధంగా అనగానే ఇక వెంటనే చామంతి స్టేజ్ ఎక్కి తన పర్ఫార్మెన్స్ని చూపిస్తూ ఉంటుంది. ఇక తన పర్ఫార్మెన్స్ చూసి అందరూ కూడా చాలా గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటారు. చ అసలు ఇలా జరిగిందేంటి, ఇలా నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎప్పుడు ఎప్పుడు ఇది నాకు అడ్డుగానే వస్తుంది, దీన్ని ఏం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు అని కోపంగా నిషా చూస్తూ అలానే ఉండిపోతుంది. ఇక ఏం చేయాలో అర్థం కాక మరోవైపు, అమ్మ నువ్వు జూలియట్గా చాలా బాగా చేసావమ్మా, మరి రోమియో ఎవరో ఒకరు ఉండాలి కదా స్పష్టంగా తెలుగు మాట్లాడేవారు అని విధంగా అనగానే, సార్ నేను చేస్తాను సార్ అని విధంగా అనగానే, మీరు చేస్తారా? అవును సార్, నా తెలుగు స్పష్టంగా వచ్చు. అప్పుడు యష్ వెంటనే నాకు కూడా వచ్చు, నేను కూడా చేస్తాను సార్ అని విధంగా అనగానే ఇక ఇద్దరిని కూడా అలానే చూస్తూ ఉంటారు. మా ఇద్దరిలో ఎవరిని మీరు సెలెక్ట్ చేస్తారు సార్, చెప్పండి సార్ అని విధంగా అంటూ ఉంటే, నేను ఎవరిని సెలెక్ట్ చేస్తానంటే, ఎందుకంటే తెలుగు భాష ఎంతో స్పష్టంగా నీకంటే ఎక్కువగా ఈ సార్ మాట్లాడుతున్నారు కాబట్టి రోమియోగా ఈ సార్ని ఉంచటం జరుగుతుంది అని అనగానే ఇక యష్ కోపంగా చూస్తూ ఉంటాడు. సరేలేండి సార్, ఈ అవకాశం నాకు వస్తుందేమో అని నేను సంతోషపడదామని అనుకున్నాను, సార్కే ఇచ్చారు కదా, ఓకే సార్ అని అనగానే ఇక నిషా మాత్రం లేదు, అలా జరగడానికి వీల్లేదు, ఒక పనిదాని పక్కన సార్ నిలబడడమా? అప్పుడు వెంటనే ప్రేమ్ నాకు అభ్యంతరం లేనప్పుడు నీకేంటి అభ్యంతరం అని కోపంగా అనగానే ఇక నిషా ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మీరు త్వరగా రోమియో జూలియట్గా రెడీ అయి పర్ఫార్మెన్స్ చేయడానికి సిద్ధంగా ఉండండి, అక్కడ ఏర్పాట్లు ఇంకా చాలా ఉన్నాయి అని విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక రోమియో జూలియట్గా ఇద్దరు కూడా తయారవుతూ ఉంటారు. ఎప్పుడెప్పుడు చామంతిని చూద్దామా అన్నట్టుగా మనసులో ప్రేమ్కి అనిపిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం నిషా పక్కన యష్ చేయలేకపోతాడు, నిషా కూడా యష్ పక్కన చేయలేకపోతుంది. మన ఇద్దరికి ఇది సెట్ కాదులే, ఇంకేదైనా ఆలోచిద్దాం అనే విధంగా నిషా అంటూ అప్పటికప్పుడు వేరే స్క్రిప్ట్ని మార్చేస్తుంది. ఇక అందరు కూడా పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి అందరు సిద్ధంగా ఉంటారు. ఇక స్టేజిపై అనౌన్స్మెంట్స్ చేస్తూ ఉంటారు రంగమార్తండ గారు. ఒక్కొక్కరు వచ్చి పర్ఫార్మెన్స్ చేస్తారు. ఇప్పుడు రోమియో జూలియట్గా రాబోతున్నారు మయూరి ప్రేమ్ గారు అనే విధంగా అనగానే ఇక చామ్ ప్రేమ్ ఇద్దరు కూడా స్టేజ్ ఎక్కుతారు. అలా స్టేజ్ ఎక్కగానే నిషా కోపంతో తట్టుకోలేక వెళ్ళిపోతూ ఉంటుంది. యష్ కూడా చాలా కోపంగా అలానే చూస్తూ ఉంటారు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.